విశాఖలో కూడా సృష్టి అరాచకాలు ఉన్నాయి, మోసాలున్నాయి. ఆ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ లో అధికారులు తనిఖీలు నిర్వహించారు. విశాఖలో కూడా సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కి పర్మిషన్ లేదు అన్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారి నాగేశ్వరరావు. 2018 నుండి 23 వరకు మాత్రమే సృష్టికి లైసెన్స్ ఉందని చెప్తున్నారు. సిబ్బంది వచ్చాక అసలు విషయం తెలుస్తుందని అంటున్నారు. విశాఖలో 9 సరోగసి సెంటర్లతో పాటు 50 ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయని చెప్తున్నారు. సరోగసికి కలెక్టర్, మెడికల్ బోర్డు పర్యవేక్షణలో కమిటీ అనుమతి తప్పనిసరి అన్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. మరి సరోగసికి అన్ని అనుమతులు తీసుకునే కొనసాగిస్తుందా సృష్టి? విశాఖలో ఏం జరుగుతోంది? పూర్తి వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ కాజా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాజా,
అక్రమాల వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత దాని మూలాలు విశాఖలో కూడా ఉన్నట్టు అక్కడ పోలీసులు వచ్చి సెర్చ్ చేశారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా వెరిఫై చేసే పనిలో ఉన్నారు. మనతో ఇదే అంశం మాట్లాడేందుకు మెడికల్ ఆఫీసర్ డెమో నాగేశ్వరరావు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, వాస్తవానికి గతంలో కూడా సృష్టి వ్యవహారంలో విశాఖలో కేసులు నమోదయ్యాయి. ఆ పర్మిషన్ ఉందా, క్యాన్సిల్ అయిందా, మళ్ళీ ఇక్కడ వ్యవహారం నడుపుతున్నట్టు తెలుస్తుంది, మీరు ఏమంటారు?
అంటే 2018లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. 2018 తర్వాత 23తో అయిపోయింది. తర్వాత రెన్యువల్ చేయించుకోలేదు. ఇది యాక్చువల్గా రిజిస్ట్రేషన్లో లేదు. మాకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పి జగదీశ్వరరావు గారు ఇచ్చిన ఆదేశాలనుసారం మేము చెక్ చేయడం కూడా జరిగింది. ఇది 2023 తర్వాత రెన్యువల్లో లేదు. ఇక్కడైతే చేయడం లేదు వాళ్ళు. మాకు తెలిసిన మట్టుకు పేపర్లో కూడా మేము ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే రిజిస్ట్రేషన్స్ హాస్పిటల్స్ ఉన్నాయి కానీ ఈ సరగసి ఏఆర్టీ యాక్ట్ ప్రకారం కొత్తగా వచ్చినాయి చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోమని ఇవ్వడం జరిగింది. ఎవరో చేసుకోలేదు, వీళ్ళు కూడా చేసుకోలేదు. 2023తో అయిపోయింది వీళ్ళ రిజిస్ట్రేషను. సో మరి ఇక్కడ ఎలా వచ్చిందనేది ఒకసారి వెరిఫై చేసి రమ్మన్నారని డిఎంహెచ్ఓ గారు. నిన్న ఈవినింగ్ వచ్చాం. నిన్న ఈవినింగ్ వచ్చేటప్పటికి వాళ్ళ హైదరాబాద్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చారు. ఎవరో మెడికల్ ఆఫీసర్ అసిస్టెంట్స్ కావాలి మాకు, అసిస్టెంట్ పోలీస్ కేసు నుంచి వచ్చింది, గోపాలపురం ఏదో అని చెప్పేసి వచ్చారు. సరే వెళ్ళమన్నారు. అలా మేడం సరే వెళ్ళారు. మేము కూడా వచ్చాం. వచ్చేటప్పటికి ఇవాళ ఉదయం కూడా తెల్లవారుజామున రావడం జరిగింది. అసలు ఏమైనా జరుగుతుందని చెప్పేసి సర్ప్రైజ్ విజిట్కి ఇక్కడ ఎవరు లేరు. అది జరిగిందండి. అది కొత్తగా రూల్స్ ఏంటంటే ఈ రీసెంట్గా గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టింది. ఆ రూల్స్ ప్రకారంగానే ఫాలో అయితే వాళ్ళకే కలెక్టర్ గారు మీటింగ్లో పెట్టి డిఎంహెచ్ఓ గారు ఈ యొక్క బోర్డు మీటింగ్ ఉంటుందండి, మెడికల్ బోర్డు మీటింగ్లో వాళ్ళ ఎలిజిబిలిటీ ఉందా లేదా అద్దె గర్భం వాళ్ళకి సరగసికి ఇవ్వడానికి అని చెప్పేసి అది చేసిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు కమిటీ ఉందండి. ఆ కమిటీలో మీటింగ్ అయిన తర్వాత కమిటీలో ఇవ్వడం జరుగుతుంది. మేము ఇప్పటికి ఇద్దరికే ఇచ్చాం. ఇప్పటికి లాస్ట్ 2021 ఏఆర్టీ సరగసి యాక్ట్ వచ్చిన తర్వాత మిగతా ఎవరికి ఇవ్వలేదు. వీళ్ళకి ప్రత్యేకించి పర్మిషన్ కూడా లేదండి.
వైజాగ్లో సరోగసి సెంటర్లు ఎన్ని ఉన్నాయి సార్ ఓవరాల్?
మొత్తం 9 సెంటర్లు ఉన్నాయండి. మొత్తం టోటల్గా ఐవీఎఫ్ సెంటర్లు అయితే 50 ఉన్నాయి, సరగసి అయితే 9 ఉన్నాయి. 9టికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అప్లై 5గురు చేశారు కానీ ఎలిజిబిలిటీ ఇద్దరే ఉందని చెప్పేసి ఇద్దరికి ఇచ్చారు.
వైజాగ్లో సృష్టి సెంటర్ నిర్వహణకు అయితే పర్మిషన్ అయితే లేదు.
లేదండి, పర్మిషన్ లేదు.
వాళ్ళు అప్లై చేయలేదు, మేము ఇవ్వలేదు. 2023తో అయిపోయింది అది.
సో ఇది ఓవరాల్గా అయితే ఈ బిల్డింగ్లో, కొత్త బిల్డింగ్లో అంటే ఇక్కడ సృష్టికి అసలు పర్మిషన్ కూడా లేదు. అయినప్పటికీ ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ వ్యవహారాలు నడుపుతున్నట్టుగా ప్రాథమికంగా తెలియంది. ఈ మొత్తం వ్యవహారంలో పోలీసులు అయితే హైదరాబాద్ పోలీసులు ఒకవైపు కూపీ లాగుతున్నారు. ఎందుకంటే సృష్టికి అసలు విశాఖలో సరోగసి చేసేందుకు పర్మిషన్ లేదు. గతంలో ఉన్న పర్మిషన్ కూడా అక్కడితో గడువు ముగిసిపోయింది. ఆ తర్వాత రెన్యువల్ కూడా జరగలేదు, వాళ్ళు పర్మిషన్ కూడా తెచ్చుకోలేదు. అయినప్పటికీ ఈ కేంద్రంలో గుట్టుగా ఇక్కడ సరోగసి వ్యవహారాలు చేస్తున్నట్టుగా బయటపడడంతో ఒక్కసారిగా తీవ్ర కలకలం రేగుతుంది. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.